లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఈ నెల 15వ తేదీన లక్షెట్టిపేటలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో నిర్వహించిన ఆదిలాబాద్ జోనల్ స్థాయి వాలీబాల్ పోటీలలో పాల్గొని అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జోనల్ జట్టుకు 7వ తరగతి చదువుతున్న పి వినీషా ఆర్య, టి శ్రీహిత ఎంపికయ్యారని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు యశోధర తెలిపారు. వీరు ఈ నెల 26, 27, 28 నవంబర్ 2025లో పెద్దపల్లి జిల్లాలోని ధర్మారం మండలంలోని నంది మేడారంలో జరిగే రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. ఎంపికైన వినీష ఆర్య మరియు శ్రీహిత మరియు శిక్షకుడు బెల్లం శ్రీనివాస్ని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు యశోధర, ఎస్డీఎఫ్ సెక్రటరీ యాకూబ్ మరియు ఉపాధ్యాయుల బృందం, గ్రామ పెద్దలు, గ్రామ యూత్ అభినందించారు.
ఉంది బాయ్స్. ముందుగా 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకి వాలీబాల్ ఆడుతూ ఉంటా అంటే కొంతమంది అమ్మాయిలు వచ్చేసి బాల్ తీసుకొని బయట ఆడుతూ ఉంటా అంటే వాళ్ళలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని గుర్తించి బాయ్స్తో పాటు అమ్మాయిలకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. స్కూల్ అయిపోయిన తర్వాత, స్కూల్ అవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఒక 40 మినిట్స్ వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆ శిక్షణను సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈ నెల 15వ తారీఖు గత నెల మంచిర్యాల జిల్లా హెచ్జిఎఫ్ మంచిర్యాల జిల్లా స్థాయి వాలీబాల్ అండర్ 14 ఇయర్స్లో పార్టిసిపేషన్ చేసి మంచి ప్రతిభ కనపరిచి మరి జిల్లా జట్టుకి ఎంపిక కావడం జరిగింది. ఆ జిల్లా జట్టుకి ఎంపికైన తర్వాత ఈ నెల 15వ తారీఖు మన లక్షెట్టిపేట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జోనల్ స్థాయి పోటీల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జోనల్ టీంకు సెలెక్ట్ కావడం జరిగింది. వారు ఈరోజు, రేపు, ఎల్లుండి జరిగే పెద్దపల్లిలోని ధర్మారం నందిమేడారంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో మా పాఠశాల నుంచి ఇద్దరు విద్యార్థులు పాల్గొనడం అనేది నిజంగా సంతోషం. ఆ ఇద్దరు విద్యార్థులు ఎవరంటే వినిషార్య అండ్ శ్రీహిత. వీళ్ళు 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు. వీళ్ళు ఇక మును ముందు కూడా మంచి ప్రాక్టీస్ చేసి జాతీయ స్థాయికి సెలెక్ట్ అయ్యే విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా జాతీయ స్థాయిలో రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సంబంధించినటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉండింది. సో మా పాఠశాలకు సంబంధించినటువంటి శ్రీహిత, వినిషార్య 7వ తరగతి విద్యార్థులు 26, 27, 28 తేదీల్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. సో వీళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వీళ్ళని శిక్షణకు కావాల్సినటువంటి అన్ని మెలకువలు నేర్పించినటువంటి పీడీ గారిని కూడా అభినందిస్తున్నాను. సో వీరు చక్కగా వాళ్ళ యొక్క టాలెంట్ను గుర్తించారు. అదేవిధంగా వీరు చక్కగా రాష్ట్ర స్థాయిలో పాల్గొని అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా మంచి మెడల్స్ సాధించాలని, పాఠశాలకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మా చిల్డ్రన్స్ అందరికీ కూడా.